Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము సెప్టెంబర్ నెల మొదటి దినమున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా మొదటి పేతురు 5వ అధ్యాయము 6వ వచనంలో ఇలా వ్రాయబడింది: దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించును. అవును, ఆయన తగిన సమయంలో మనకి సహాయం చేస్తారు. ఎప్పుడు మనకు సహాయం చేయాలో, ఎప్పుడు మనకు తోడుగా ఉండాలో ఆయనకు అన్నీ తెలుసు. కానీ మనము ఆయన దూషిస్తూ ఉంటాం. నా కష్టాలకు కారణం దేవుడే, నన్ను ఇలా ఏడిపించుతున్నాడంటే దేవుడే అని దేవుణ్ణి చాలా దూషిస్తూ ఉంటాం. కానీ తండ్రి అయిన దేవుడు మనల్ని ఎప్పుడూ చెయ్యి విడవలేదు. మన కష్టాలలో, నష్టాలలో, సంతోషాలలో ఆయన ఎప్పుడూ మనతోటి ఉంటారు. మనల్ని కాపుదల ఇస్తూ, మనకి సహాయం చేస్తూ, ఆయన సమయము, మన సమయం వచ్చినప్పుడు మనకి సహాయం చేస్తూనే ఉంటారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవత దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. గడిచిన ఆగస్టు నెలంతా కృపలో, మీ కృపలో కాపాడి మరొక నూతనమైన సెప్టెంబర్ నెలను మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు తండ్రి. మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి, మాకు ముందుగా మీరే ఉండండి. ప్రయాణంలో క్షేమమైన ప్రయాణము, సంతోషమైన ప్రయాణము, చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా నా సోదరులు, నా సోదరిమణులను వారిని చేర్చండి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్పుచున్న టీచర్లకు మంచి మనసును, ఆరోగ్యమును, సంతోషమును, వారి కుటుంబాలలో ఆనందమును ఇవ్వండి. అలాగే ఎవరైతే నీ నామములో ప్రార్థన చేస్తూ వారి కష్టాలను మీకు చెప్తున్నారో వారి కష్టాలను తీర్చండి. ఆయన నీ రాజ్యంతో వచ్చినట్లయితే మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ రాజ్యంలో మమ్మల్ని చేర్చుకుంటారని త్వరలో రానైనా మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. ప్రతి ఒక్క బిడ్డలు కూడా ఈ వాక్యము ధ్యానించండి, దేవుని పని చేయండి. దేవుని దీవెనలు, దేవుని ఆశీర్వాదములు ఈ నూతనమైన సెప్టెంబర్ నెలలో మీకు మెండుగా కలుగునుగాక. ఆమేన్. Praise Lord.